హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్లోకి వచ్చి కప్పరిల్లాకు పచ్చడి, క్యారెట్ తాలింపు, అలాగే బెండకాయ కూర చేయబోతున్నాను. టైం వచ్చి లెవెన్ ఫార్టీ అయింది. ఇప్పుడు వెళ్ళి వంట అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఇక్కడ క్యారెట్ అయితే క్లీన్ చేసి పెట్టుకునేసాను, బెండకాయలను అయితే తుడిచి పెట్టుకునేసాను. అలాగే కప్పరిల్లాకు ఈ దగ్గు జలుబుకి ఈ కప్పరిల్లాకు పచ్చడి చాలా మంచిది. ఇప్పుడైతే క్యారెట్ తాలింపు చేయడం కోసము ఫస్ట్ పైనున్న చెక్కంతా పీలర్ సహాయంతో తీసేసుకుంటున్నాను. ఈ క్యారెట్ తాలింపు అనేది హెల్త్కి చాలా మంచిది. ఇంకా ప్రెగ్నెంట్గా ఉండే ఉమెన్స్ అయితే వీక్లీ కంపల్సరీ వన్స్ అయినా ఈ క్యారెట్నైనా బీట్రూట్ అయినా తప్పకుండా తింటే బిడ్డకు అనేది చాలా మంచిది. కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను అయితే ఉడుకుతూ ఉంటుందని స్టవ్ మీద పెట్టేసాను. ఆ లోపల బెండకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కప్రెల్లి పచ్చడి కోసము కొద్దిగా నూనె వేసుకొని ధనియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే చింతపండు, ఉద్దిపప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, మిరియాలు, అలాగే నువ్వులు వేసి బాగా నూనెలో వేయించుకునేసిన తర్వాత క్లీన్ చేసిన కప్పరలాకులను కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు వేసి వేయించిన తర్వాత చివరగా ఉప్పు వేసి స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే నున్నగా మిక్సీ అయితే పట్టేద్దాము. ఎక్కువగా నెమ్ము, దగ్గు, జలుబుతో బాధపడే వాళ్ళు ఈ కప్పరిల్లాకు పచ్చడిని ఇలా చేసుకొని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మిక్సీ పట్టిన కప్పరిల్లాకు పచ్చడిని మొత్తము ఒక గిన్నెలో అయితే తీసేసుకుందాము. ఈ పచ్చడి చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ పచ్చడికి పోపు వేయడానికి కొద్దిగా నూనె వేసుకొని, అలాగే పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, లాస్ట్లో ఇంగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా కప్పరిల్లాకు పచ్చడి, దాంట్లో వేసేసి తిరగబాత పెట్టేయడమే. ఈ పచ్చడి చేయడము అంత కష్టమేం కాదు, చాలా సింపులే. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, కానీ ఎంతో టేస్టీగా అయితే చేసుకోవచ్చు. చూడ్డానికి ఎంత బాగుందో కదా గ్రీన్ కలర్లో. తినడానికి కూడా ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే రెండున్నర గ్లాస్ పెట్టి బియ్యం అయితే కుక్కర్లో పెట్టేశాను. కట్ చేయడం అంతా అయిపోయింది. ఇప్పుడు కిచెన్ పైన ఉన్న చెత్త అంతా క్లీన్ చేసుకుంటున్నాను. మోస్ట్లీ మేము ప్లాస్టిక్ కవర్లు అవన్నీ ఎక్కువగా యూజ్ చేయము, ఎందుకంటే తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ రూల్స్ ప్రకారము అవన్నీ యూజ్ చేయకూడదు. తడి చెత్త అంతా సపరేట్గా, పొడి చెత్త అంతా సపరేట్గా వేస్తూ ఉంటాము. అసలు మసాలా అనేది వేయకుండా గ్రేవీ టైప్లో అయితే బెండకాయ కూర అయితే చేయబోతున్నాను. ఫస్ట్ బెండకాయ అయితే ఫ్రై చేసి పెట్టుకునేసాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత మనం ఎర్రగడ్డ పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది టమాటా పేస్టు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత నూనె పైన తేలిన తర్వాత తగినంత కారము, అలాగే తగినంత ధనియా పొడి, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఈ ఆయిల్లోనే బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో ఈ బెండకాయ కర్రీ అనేది చపాతీలోకైనా అన్నంలోకి అయినా చాలా బాగుంటుంది. దీంట్లో పెద్దగా మసాలాలు కూడా వేయం కాబట్టి గ్రేవీ టైప్లో మనకి ఎలా అయినా తినచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో మీలో ఎంతమంది ఇలాంటి గ్రేవీ టైప్లో కర్రీ చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు తగినంత నీళ్లు కూడా పోసుకొని ఆల్రెడీ మనము కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకున్నాము, అది కూడా వేసేసుకొని ఒక పదహైదు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడకపెట్టుకోవాలి. ఇక్కడైతే ఫస్ట్లో అన్నం చూపించింది, ఇంకా అన్నం ఉడుకుతుంది ఏంటి అని అనుకోకండి. లంచ్ అనేది ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి గబగబా రెండు స్టవ్లు యూజ్ చేసి చేస్తాను. కానీ మీకు ఈ రెసిపీ అనేది అర్థం అవ్వడం కోసము ఈ రెసిపీ మొత్తం ఫుల్గా పెడుతున్నాను. పదహైదు నిమిషాల తర్వాత కూర కూడా ఉడికిపోయింది. చివరిగా కొత్తిమీర వేసి దించుకోవడమే. టేస్ట్ అయితే భలే వచ్చింది బెండకాయ గ్రేవీ టైప్ కర్రీ. ఇంకా చివరిగా క్యారెట్ తాలింపు చేయాలి. దానికోసం అయితే తెల్లగడ్డలు ఒలుచుకొని ఇంకా దంచి అయితే పెట్టుకునేసాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు అలాగే కరివేపాకు వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు కూడా వేసుకొని ఉడకపెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని కాసేపు ఆయిల్లో ఒక ఐదు నిమిషాల పాటు వేయించాలి. క్యారెట్ని ఉడకబెట్టేటప్పుడే పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టేసాను కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. కారము, ధనియాల పొడి అలాగే శనగల పొడి వేసి కాసేపు వేయించిన తర్వాత చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా చల్లుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయిస్తే సింపుల్గా అయితే మనకి క్యారెట్ తాలింపు అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటితో పాటు ఈరోజు లంచ్లోకి అయితే ఊరి నుంచి తెచ్చిన జామకాయలు అలాగే ఆ మమ్మీ పంపించిన స్వీట్లు అయితే పెట్టాను. అలాగే అన్నం కూడా రెడీ అయిపోయింది. కిచెన్లో ఈ వంటలన్నీ అయ్యేసరికి టైం వచ్చి వన్ ట్వంటీ అయ్యింది. ఈరోజు అయితే లేట్ అయిపోయిందని చెప్పాను కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.